మరి ఈరోజు ఎన్నికలు వచ్చినాయి, మీకు తెలుసు మున్సిపల్ ఎన్నికలు. ఇక్కడ మనకు థర్టీ ఎయిట్ వార్డ్స్ ఉన్నాయి. మరి థర్టీ ఎయిట్ వార్డ్స్లో మన క్యాండిడేట్స్కు ముప్పై ఎనిమిది మందికి అధిష్టాన వర్గం నుంచి మరి మన షకీల్ భాయ్ గారు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గారు బీ ఫామ్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా మేము ఏంటంటే ఒక సిస్టమేటిక్గా పోతున్నాం. BRSParty ఒక్క ఓటు ఒక ఓటు వాల్యూతో పోతున్నాం. అది ఎవ్రీ వార్డుకు ఇన్ఛార్జీలను కూడా వేసినాం. వంద ఓట్లకు ఒక బూత్ కమిటీ సభ్యులను కూడా వేస్తూ ఉన్నాం, ఒక్క ఓటు కూడా చెదరకుండా. ఎందుకంటే గతంలో మరి తొమ్మిదిన్నర పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి గవర్నమెంట్ ఏం చేసింది, ఈ రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ చేయింది. అవన్నీ డీటెయిల్స్ మేము డోర్ టు డోర్ ఎక్స్ప్లెయిన్ చేసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో ఫెయిల్ అయింది, అందరికీ బాకీ పడ్డది. ఏదైతే మరి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో హామీ ఇచ్చిండో ఆరు గ్యారంటీలు, చార్ సో బీస్ హామీలు, దాంట్లో ఒక్కటి అంటే ఒక్కటి నెరవేర్చలే. ఒక్కటి నెరవేర్చిండు ఉచిత బస్సు మహిళలకు. ఉచిత బస్సు అన్నాడు, మహిళలకు పురుషుల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన ఇచ్చిన హామీలు మరి ప్రజలను మోసం చేసిండు, గద్దెనెక్కిండు. నేను రెండు వేల పెన్షన్ గతంలో వస్తే నేను నాలుగు వేలు ఇస్తాను. హ్యాండిక్యాప్ట్కు, వికలాంగులకు, దివ్యాంగులకు నాలుగు వేలు ఇస్తే నేను ఆరు వేలు ఇస్తాను. రైతు బంధు, రైతు భరోసా మరి కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తాను. అట్లాగే మహిళలకు స్కూటీలు కానీ, మహిళలకు మరి నెలకు ఇరవై ఐదు వందలు నెలకు ఇవ్వడం కానీ, ఇటువంటి ఎన్నో హామీలు ఇచ్చిండు. నిరుద్యోగులకు రెండు లక్షలు అన్నాడు, గ్యాస్ సిలిండర్ కూడా అన్నాడు. అన్ని హామీలు ఉత్తర చేసిండు. కాబట్టి మరి మేము ఒక్కొక్క మనిషికి ఇప్పుడు పెన్షన్ అంటే ఇరవై ఆరు నెలలు అంటే నాలుగు వేలకు రెండు వేలు ఇస్తే ఇంకా రెండు వేలు బాకీ పడ్డాడు. యాభై రెండు వేల ఒక్కొక్క వ్యక్తికి బాకీ పడ్డాడు. మేమేమి అంటున్నామంటే మరి ఖచ్చితంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, నువ్వు తులం బంగారం మీద ఇస్తున్నావు, నువ్వు అన్న నుంచి బంగారం ధరనే పెరిగిపోయింది, ఇవాళ కనీసం లక్ష అరవై వేలు అయింది. ఆ తులం బంగారం ఎక్కడ పెట్టినావు? షాదీ ముబారక్. ముస్లిమ్స్కి అయితే ముస్లిమ్స్ కానీ హిందూస్ కానీ గతంలో మేము రంజాన్ కానీ క్రిస్మస్ కానీ మరి దసరా కానీ మేమందరికీ పండుగలకు తోపాలు ఇచ్చినాం. ముస్లిమ్స్ రంజాన్కు ఒక్కొక్క లక్ష రూపాయలు పెట్టి విందు ఇచ్చినాం, బట్టలు ఇచ్చినాం. క్రిస్టియన్స్కు బట్టలు ఇచ్చినాం, విందు ఇచ్చినాం. మరి దసరాకు హిందువులకు కూడా చీరల పంపిణీ కూడా చేసినాం. ఈ కార్యక్రమాలు ఏమైనాయి ఈరోజు? ఒక్కట్లేదు, అన్ని రూపుమాపినాం. అన్నీ ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చారో అవన్నీ నేను రూపుమాపుతా, అసలు కేసీఆర్ పెట్టిన స్కీమ్సే మార్చేస్తానే ఒక్కటే దాంటున్నావు. కేసీఆర్ కిట్టు గతంలో మరి ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, మగ బిడ్డ పుడితే పన్నెండు వేలు, మళ్ళీ వాళ్ళ ఇంటి దాకా మరి డెలివరీ అయిన వాళ్ళకు ఇంటి వరకు డే డోర్ సప్లై వాళ్ళకు చేసి ఇటువంటి అన్ని స్కీమ్స్ ఏం చేసినావు? ఒక్కటంటే ఒక్కటి ఈ రెండు సంవత్సరాల నుంచి నువ్వు ఒక్కటి చేయలే, ఒక్క ఫండ్ పెట్టలే. నేను చెప్తా ఉన్నా ఇదే బోధన్ కా బోధన్ మరి ఏదైతే ఉందో మున్సిపల్ ఏరియా గతంలో మేము ఆల్ టుగెదర్ మినిమం వంద కోట్ల ఫండ్ పెట్టినాం. మీరేం పెట్టిర్రు? ఇంతవరకు మాటలు చెప్పడం కానీ చేతలేదు, ఒక్క రూపాయి ఫండ్ పెట్టలేదు. ముస్లిమ్స్కి అయితే మనము ఇమాం మౌజాకు నెలకు ఐదు వేలు ఇచ్చినాం. ఇప్పుడు తెలుసుకుంటే కనీసం సంవత్సరం నుంచి అసలు వాళ్ళకు రూపాయి లేదు. పన్నెండు వేల కోట్లతో ముస్లిమ్స్కి ఇచ్చినాం ఈ పదేళ్ళలో మేము. ఇప్పుడు రూపాయి లేదు వాళ్ళకు.
గల్లీ గల్లీకి పోతే అందరూ ఏడుస్తున్నారు.
ఏ ఏడుస్తూ ఉన్నారు ముస్లిమ్స్, హిందూ ముస్లిమ్స్ అంతా బాయ్ బాయ్,
గంగా జమున
గంగా జమున తారీఫ్. మీరేమో కులాలు మతాలు పెట్టి రెచ్చగొడతా ఉన్నారు.
తహజీబ్.
మాదేమో సెక్యులర్ పార్టీ, సెక్యులర్ స్టేట్ కాబట్టి అన్ని కులాలు అన్ని మతాలను అందరినీ గౌరవించేది మేము. ముస్లిమ్స్కు ప్రీ మెట్రికులేషన్ స్కాలర్షిప్ అది బంద్ పెట్టిండ్రు, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది. మేము పది సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చినాం. ఇప్పుడు వన్ టూ ఇయర్స్ అయింది, అది కూడా బంద్ పెట్టింది. ప్రతి ఒక్కటి ఇట్లా మీరు పార్షాలిటీ చూపించుకుంటా బంద్ పెట్టింది. హిందువులు ముస్లింలు వేరు కాదు, అందరు మన పౌరులే కదా. వాళ్ళ వస్తే ఇంకో బ్లడ్, మనం వస్తే ఇంకోటి వెళ్ళదు, అందరి శరీరంలో ఒకటే బ్లడ్ వెళ్తుంది. కాబట్టి అందరినీ కలుపుకొని పోయి ఖచ్చితంగా కేసీఆర్ గారు గవర్నమెంట్ చాలా మంది ఇప్పుడు కోట్ల మంది ఇదేదో రౌడీ గుండా ఓ ఓటుకు నోటు కేసులు దొరికిన రౌడీ ఈయన ఎట్లా ముఖ్యమంత్రి అయిందని చెప్పేసి చాలా సర్ప్రైజ్ అవుతున్నారు. అయినా కాకుండా నిన్ననే రీసెంట్లీ ఒక కేఎల్ఎస్ఆర్ సంస్థ అయిన బినామీ సంస్థ రేవంత్ రెడ్డి, దానికి ఏం లేదు, ఆలు లేదు లేదు, ఆరు వేల కోట్ల గవర్నమెంట్ పెట్టుబడి పెట్టింది.
ఇప్పుడు బోధన్.
పెట్టినాక దాన్ని రూపుమాపడానికి సిట్టు పేరు మీద నాటకాలు ఆడిండు. సిట్టు పేరు మీద ఫస్ట్ హరీష్ రావు పిలిచిండు, కేటీఆర్ పిలిచిండు, అట్లాగే సంతోష్ని పిలిచిండు, లాస్ట్ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా దాంట్లో పిలిచిండు. దాంట్లో ఏం లేదు, ఈయన రెడ్ హ్యాండ్గా దొరికిండు, నోటుకు నోటు, ఇలాదేం లేదు. రివెంజ్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ప్రజలకు నేను ఈ మేలు చేస్తా అనేది ఒక్కటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేదు. కాబట్టి మరి ఖచ్చితంగా ప్రజలందరూ బీఆర్ఎస్ వైపే చూస్తున్నారు. కాబట్టి నేను మీ ద్వారా బోధన్ టౌన్ ప్రజలందరికీ కోరేది ఏంటంటే కులాలు లేవు, మతాలు లేవు, అందరు కలిసి ఖచ్చితంగా బీఆర్ఎస్ క్యాండిడేట్స్ ఎక్కడెక్కడ ఉన్నారో ఆ వార్డులో పెద్ద మెజార్టీతోని గెలిపించాలని, మొత్తం ముప్పై ఎనిమిది వార్డుల్లో పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ ద్వారా నేను బోధన్ టౌన్ ప్రజలందరికీ అప్పీల్ చేస్తా ఉన్నా.
మొత్తం థర్టీ ఎయిట్ వార్డ్స్ మొత్తం థర్టీ ఎయిట్ వార్డ్స్.
జై తెలంగాణ.